18 మెట్లపై గల దేవతలు: ఒకటవ మెట్టుపై మహంకాళి, రెండవ మెట్టుపై కలింకాళి, మూడవ మెట్టుపైన భైరవ, నాలుగవ మెట్టుపైన సుబ్రహ్మణ్య, ఐదవ మెట్టు గంధర్వరాజ, ఆరవ మెట్టు కార్తవీర్య, ఏడవ మెట్టు కృష్ణపింగళ, ఎనిమిదవ మెట్టు హిడంబ, తొమ్మిదవ మెట్టు బేతాళ, 10వ మెట్టు నాగరాజ, 11వ మెట్టుపై కర్ణ వైశాఖ, 12వ మెట్టుపైన పులిందిని, 13వ మెట్టుపై రేణుకా పరమేశ్వరి, 14వ మెట్టుపైన స్వప్న వారాహీదేవి, 15వ మెట్టుపైన ప్రత్యంగిరి, 16వ మెట్టుపై నాగయక్షిణి, 17వ మెట్టుపైన మహిషాసుర మర్దిని, 18వ మెట్టు అన్నపూర్ణేశ్వరి. ఇవి 18 మెట్లపై గల అధిష్టాన దేవతలు వీరే.
Subscribe, share.